నేను మీకు ఒక యథార్థం చెప్తున్నాను ఇవ్వాల ఒక్కొక్కసారి ఏ దీక్ష లేకుండా అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళినటువంటి కొంతమందికి అసలు జీవితంలో అయ్యప్ప దీక్ష తీసుకొని వాళ్ళు కొంతమంది ఆ గుడికి వెళితే యాభై సార్లు దీక్ష తీసుకున్న వాళ్ళకన్నా కూడా అద్భుతమైన రీతిలో అయ్యప్పని సేవించుకునే అదృష్టాన్ని ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి దేని వల్ల ఇస్తాడో తెలుసా అండి వీడిని దీక్ష పట్టాడని ఇవ్వడం కాదు వీడికి ధర్మమునందనురక్తుంది వీడికి వేదమునందనురక్తుంది వీడికి నా రూపమునందనురక్తుంది ఈశ్వరుడు ఎందు అనురక్తుంది అది ఆయనకి చాలు నీవు విష్ణు భక్తుడవైనా అయ్యప్ప భక్తుడవే శివభక్తుడవైనా అయ్యప్ప భక్తుడవే శాక్తేయుడవైనా అయ్యప్ప భక్తుడవే నువ్వు ఏ రూపాన్ని భక్తితో కొలిచి వేదాన్ని నమ్మి జీవించినా నువ్వు అయ్యప్పని చేరుకోగలవు అది ఆయన గొప్పతనం శివకేశవుల యొక్క అభేదమైనటువంటి రూపం అంతటి గొప్ప స్వరూపం సమస్త దేవతా సమాహారము అటువంటి మహాపురుషుణ్ణి సేవించడానికి